తెలంగాణ ప్రభుత్వం చే షెడ్యూల్ క్యాస్ట్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ డిస్ట్రిక్ట్ విజిలెన్స్ అండ్ మానిటరింగ్ కమిటీ మీటింగ్ ఇంప్లిమెంటేషన్ ఆఫ్ పీసీఆర్ అండ్ ఆర్పీఓఆర్ యాక్టి ఎస్టీ మీటింగ్ రెవెన్యూ డివిజనల్ ఆఫీస్ కీసెరలు నిర్వహించారు ఈ కార్యక్రమానికి రెవెన్యూ డివిజనల్ ఆఫీసర్ ఉపేందర్ రెడ్డి డివీఎంసీ చైర్మన్ అధ్యక్షన ఏర్పాటు చేయడమైంది ఈ కార్యక్రమంలో ఎస్టీ పీసీఆర్ పీఓఆర్ పెండింగ్ లో ఉన్న కేసులను పూర్తి చేయాలని ఎఫ్ఐఆర్ నమోదైన అరవై రోజుల్లో క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలని తెలియజేశారు ప్రతి నెల ముప్పై తారీఖు నాడు ఏదో ఒక గ్రామంలో సివిల్ రైట్స్ డే ప్రోగ్రామ్ తప్పనిసరిగా నిర్వహించాలని ఈ కార్యక్రమంలో ఎంఆర్వోలు స్టేషన్ హౌస్ ఆఫీసర్ సంబంధిత అధికారులు తప్పనిసరిగా పాల్గొనాలని మండల ఎమ్ఆర్వోలకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది ఈ కార్యక్రమంలో డీవీఎంసీ మెంబర్ బి వెంకటేశ్వర్లు ఏ ధనరాజు నాయక్ తాలూక రాములు అశోక్ అధికారులు ఏఎస్డబ్ల్యూ పాండు ఏసీపీలు మల్కాజుగిరి మరియు కూషాయిగూడ చక్రపాడి మహేష్ అన్ని మండలాల తహసీల్దార్లు ఎంపీడీవోలు కమిటీ మెంబర్లు తదితరులు పాల్గొన్నారు

ఎండాకాలంలో మాకు సమయం చాలా అనుకూలమైనది ఇంకెక్కడ పోవాలి అందరికీ కూడా ఇంపార్టెంట్ మన ఉద్యోగంలో ఇది కూడా ఈ రోజు ఈ మీటింగ్ కూడా చాలా ఇంపార్టెంట్ అయిన మీటింగ్ కాబట్టి ఎవరికి ఎక్స్క్లూజన్ అనేది లేదు ఎక్స్క్లూజన్ ఉండదు కాబట్టి డిఫరెంట్ నెక్స్ట్ టైం ఆప్షన్ ఎవరు ఇస్తారో ఆప్షన్ అందరికీ కూడా నెక్స్ట్ టైం వ్యాక్సిన్ చేసిన సమయంలో ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అది కూడా వ్యాక్సిన్ ఇవ్వండి కరెక్ట్ రిపోర్ట్ చేస్తాను ఎవరి కోసం పెట్టింది మనం ఎవరి కోసం పని చేస్తున్నాము మన శాలరీ ఎవరు ఎవరికి ఎవరికి తీసుకున్నాము పబ్లిక్ ఇది పబ్లిక్ ఒక సెక్షన్ ఆఫ్ పీపుల్ కోసం ప్రభుత్వం చట్టాలు కల్పించిన హక్కుల కోసం హక్కుల పైన వాళ్ళకి జరుగుతున్న వైటేషన్స్ పైన రివ్యూ ఈ రోజు మీటింగ్ పెట్టుకున్నాం మీటింగ్ పెట్టుకుంటే దాంట్లో మాకు సమయం ఉంది సమయం లేదని కొంతమంది రాకపోవడం వచ్చిన వాళ్ళు తొందరగా పోవడం మనం ఎదురు చూడటం అవునండి నాకు కూడా చాలా

కూడా కొంతమంది ఉన్నారు కొంతమందికి వచ్చి పెట్టారు నాకు కూడా బిజీ షల్ ఉండే రేటు ఇచ్చింది కాబట్టి లైవ్ ఇచ్చింది కాబట్టి నేను కూడా వాళ్ళకు ఎవరైతే డెస్టినేషన్స్ పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఏమైనా ఇబ్బందులు ఇబ్బందులు అన్నిటి కూడా మా నోటీస్ తీసుకురావడం

ఎస్హెచ్ఓలు ఎస్హెచ్ఓలు లేదంటే ఎస్ఐలు ఎస్ఐలు డెఫినెట్గా అటెండ్ కావాలి అదేవిధంగా వెల్ఫేర్ ఆఫీసర్స్ కూడా మెయిన్ వాళ్ళకు కూడా ఉంటుంది అన్ని డిపార్ట్మెంట్ నుంచి వెల్ఫేర్ ఆఫీసర్స్ ఉంటారు ఎస్సీ ఎస్టీ తర్వాత బీసీ వెల్ఫేర్ ఆఫీసర్స్ వాళ్ళు కూడా ఏమైనా ఉంటే వైఫ్ ఎస్సీ మెయిన్ ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ ఆఫీసర్స్ అటెండ్ అటెండ్ అయ్యి మెయిన్ మనము రెస్పెక్టివ్ కాల్ ఇష్యూస్ ఎక్కడైతే మనం గ్రూప్ ఆఫ్ పీపుల్ ఉంటుందో మెయిన్ అక్కడ పోయి పెట్టుకోవాలి ఏదో మనం పెట్టుకున్నాం కదా ఒక మీటింగ్ గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీ ఎవరు వస్తారండి గ్రామ పంచాయతీ గారికి ఎవరు రాదు మనం ఒక విలేజ్ డెలెక్ట్ చేసుకుంటే ఆ విలేజ్లో ఏదైతే మనం ఎస్సీ ఎస్టీ కమ్యూనిటీస్ ఉండే ఎక్కువ పాపులేషన్ ఉంటే లొకాలిటీలో ఒక కమ్యూనిటీ హాల్ను లేకపోతే ఒక చెట్టు కిందను మనము ఒక షాప్ వేసుకుని లేకపోతే టేబుల్లో కొంచెం చేసుకుని మొబిలైజ్ చేసుకుంటే అక్కడ వచ్చేసి వాళ్ళు ఏదైనా ఏమైనా సమస్య ఉంటే అడ్రస్ చేయగలసారు అప్పుడు ఆ దాన్ని మనం వెరిఫై చేయగలుగుతారు ఎందుకంటే ఇంత మెషిన్ ప్రభుత్వం తరఫున లక్షలు కోట్ల జీతం మనకి ఇస్తున్నప్పుడు మనం అందరి హక్కులను పరిరక్షించడానికి మనం ఉంటుంది వేరే మనకి లేదు ఇది ఇంపార్టెంట్ ఇంకోటి ఇంపార్టెంట్ కాదు ఇది ఇంపార్టెంట్ ఇంకోటి ఇంపార్టెంట్ ఈ మీటింగ్ ఎక్కువ మనం ఉరికి సమస్య కూడా అది ఇంపార్టెంట్ బట్ దానికన్నా ఎక్కువ ఇది కూడా ఇంపార్టెంట్ కాబట్టి ఎవ్వరు కూడా నమ్మశ్ బిల్లు అని ఈ మీటింగ్ పోవాలన్నా మాది ఏం లేదు మా పార్ట్ ఏం లేదు ఉంటుంది ఏదైనా ఉండొచ్చు ఉండకపోవచ్చు ఎట్టి తవగా అన్నమాట

కొన్ని నగరాల్లో కూడా అప్రెసియేషన్స్ ఉన్నాయి కూడా లైబ్రరీస్ కూడా ఉన్నాయి దోపిడీలు కూడా ఉన్నాయి చైల్డ్ అక్టివిటీస్ కూడా ఉన్నాయి కూడా రెసిడెంట్ హరేరేన అడ్మినిస్ట్రేటివ్ సర్వీసెస్ కూడా ఉన్నాయి నిమిక్స్ కూడా అప్రోచ్ చేయాలి అవన్నీ కూడా ఉన్నాయి మా యొక్క ఆ ప్రతిగమినటువంటి సమస్యలమేనొకన ఈ సివిల్ సర్వీసెస్ డిపార్ట్మెంట్ వచ్చి ప్రతి మూడేల ఒకసారి ఈ యొక్క డివిజనల్ లెవెల్ డిజినెస్ మాడిటె కమిటీ ఏర్పాటు చేసుకొని కండక్ట్ చేయడం జరుగుతుంది చైర్పర్సన్ ఆర్డి గారి సమక్షంలో అదేవిధంగా జిల్లా స్థాయిలో జిల్లా కలెక్టర్ గారి సమక్షంలో ఇది జరుగుతుంది ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి డీటెయిల్స్ ఎంబర్స్ అయినటువంటి వెంకటేశ్వర గారికి ధనరాజ్ నాయకు గారికి అదేవిధంగా కంప్లీట్ చేయాలి

ఈ ల్యాండ్ మ్యాటర్స్ ఉంటాయి సార్ కొన్ని ఎలా అంటే మా భూమి ఆక్రమించిన వారి ఇచ్చినప్పుడు మనం సిస్టీ అట్రాస్కి తీసుకొని పెట్టాం సార్ సర్వే రిపోర్ట్ కొంచెం డిలే అయితే ఉంటాయి ఒకటే సర్వే నెంబర్లో ఆ ల్యాండ్ మేడమ్ కూడా కొంచెం కబ్జా ఎక్కడైనా ఆ రిపోర్ట్స్ కొంచెం పెట్టి కావడంతో కూడా సిక్స్టీ డేస్ దాడుతుంది అంటారు దయచేసి కొంచెం ఎంత తొందరగా దొరకేస్తే అంత తొందరగా విత్ ఇన్ ఓ టైంలో చార్జ్ చేసేయాలి కొంచెం మరి కైసిదాస్ కూడా బాగానే సాకరిస్తున్నారు సార్ కార్పొరేట్ కుచేయ ఎనర్జీ పరిసతి గల సంస్థ ఎప్పుడైనా కొంతమంది లోకల ఇన్పోర్టెంట్ డెవలప్మెంట్స్ చార్జ్ చేస్తారు. మరి ఎన్ఎల్స్ కి జనరల్లీ ఎక్స్పర్ట్ ఉంటారు టెక్నికల్ రూల్స్ అంటే మాకు కాస్ట్ వెరిఫికేషన్ ఉంటుంది. అద లాగ్ రిస్క్ కోస్ట్ డేటాస్ అంటే ఒక సర్వే సంబంధించింది ఉంటారు. కదజ్ జెరివెస్స్ తోన కూడా రూట్ చేస కూడా స్ట్రీమ్ లైన్ చేసారు సార్